డాక్టర్ గారు, మరి ఆరోగ్యం గురించి ఆలోచించే వాళ్ళు నిరంతరం దీని మీదే ఉంటూ ఉంటారు.
అయ్యా.
ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఈ మధ్యకాలంలో చెప్పకుండా వస్తున్నాయి.
అవునమ్మా,
సడన్గా నిద్రపోయిన వారు లేవలేని పరిస్థితి ఏంటి అని అంటే అదేదో ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అట, కీళ్ళు కాళ్ళు ఎఫెక్ట్ చేస్తుందట, ఇలా రకరకాల కేసెస్ వింటున్నాం కదా.
అవునమ్మా.
ఇమ్యూన్ సిస్టమ్ని బాగా బలపరిచేలాగా ఏదైనా డ్రింక్ ఉంటే చెప్తారా ప్రేక్షకులకి?
100కి 10 మందికి 15 మందికి మధ్యలో ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ మన దేశంలో ప్రస్తుతం కనపడుతున్నాయి.
వస్తున్నాయి. అవును.
పూర్వం రోజుల్లో లక్షల మందిలో ఎక్కడో కనపడేవాళ్ళు ఒకళ్ళిద్దరు, కానీ ఇప్పుడు 100లోకి 10 మంది వచ్చేసారు.
అవును. దీనికి
అలాంటి ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ వారికి రక్షణ వ్యవస్థ గాడి తప్పి మన అవయవాల మీదే దాడి చేయటం చేస్తుందన్నమాట. అలాంటి రక్షణ వ్యవస్థను గాడిలో పెట్టడానికి ఇమ్యూనిటీ బూస్టర్ డ్రింక్ ఒకటి ఉంటుందండి. ఇది చేసుకుని త్రాగితే కూడా అప్పుడప్పుడు మంచిది. ఒక కప్పు బాదం పాలు లేదా కొబ్బరి పాలు ఏదైనా మీరు తీసుకోవచ్చు. దానికి చిటికెడంతా ఒరిజినల్ పసుపు, దానికి చిటికెడంత దాల్చిన చెక్క పొడి, కొన్ని చుక్కలు అల్లం రసము, దానికి ఒక 5-6 మిరియాలు ఇలా వేసేసి వీటన్నిటిని కాస్త కలిపేసుకుని, అంటే మిరియాలు పొడి వేసుకోవాలన్నమాట. ఇవన్నీ వేసేసుకుని పాలల్లో వీటన్నిటిని పౌడర్లాగా వేసేసుకుంటే కలిసిపోతుంది. వీటిలో తేనె కలుపుకుని కప్పుడు పాలల్లో ఇవన్నీ కలుపుకుని ఒకసారి ఎప్పుడైనా బాగా ఇమ్యూనిటీ తక్కువ ఉందన్నప్పుడు ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ వాళ్ళు కాస్త ఏదైనా వేడిగా తాగాలన్నా లేకపోతే మామూలుగా తాగాలన్నా ఈ డ్రింక్ని ఇమ్యూనిటీ బూస్టర్ డ్రింక్ లాగా అప్పుడప్పుడు వాడుకుంటే మంచిదన్నమాట.
ఓకే.
ఎక్కువ వేస్తే మండుతాయి కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలాంటి దాన్ని అప్పుడప్పుడు మీకు అవకాశం ఉన్నప్పుడల్లా వాడుకుంటుంటే ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది.